రాష్ట్రంలో రోజు రోజుకు ఆలయాలపై దాడులు ఎక్కువవుతున్నాయి. ఎక్కడ చూసినా విధ్వంసాలు జరుగుతున్నాయి. ఆలయాలంటే లెక్క లేకుండా పోతుంది ప్రభుత్వానికి. మేము ఒకటే అడుగుతున్నాం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఇలా రాష్ట్రంలో హిందూ మతం అనేది ఉండాలా వద్దా? హిందూ మతం లేకుండా చేయాలని ఆలోచన చేస్తున్నారా? దేవుళ్ళ మీద ఎందుకు ఈ ప్రభుత్వానికి ఇంత కోపం? దేవుళ్ళు అంటే ఎందుకు మీకు ఇంత అవమానం? దేవుళ్ళ దేవాలయాలను ఎక్కడ చూసినా అవమానపరుస్తున్నారు. ఎక్కడ చూసినా రోజు టీవీలలో చూస్తుంటే ఈ రోజు ఒక ఊర్లో, ఇంకో రేపు ఒక ఊర్లో, ఈ విధంగా రోజు రోజు ఒక ఊర్లో దేవాలయాలు విధ్వంసం చేస్తూ తలకాయలు బలగొడుతూ, అదేవిధంగా ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని కూల్చివేయడము, ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి. మొన్న రామతి రామచంద్రుడిది, ఇవాళ మళ్ళా సుబ్రహ్మణ్య స్వామిది, రేపు ఇంకొక దేవుంది, ఇలా విధ్వంసాలు జరుగుతుంటే హిందూ దేవాలయాల మీద ఎందుకు ఈ ప్రభుత్వానికి ఇంత కోపం? నేను అడుగుతున్నా, ఒక మంత్రి స్థానంలో ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కళ్ళు ఎలా కానస్తున్నాయా లేదా నీకు? ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో ఇంత విధ్వంసం జరుగుతుంటే, దేవాలయాలు నాశనం అయిపోతుంటే ఎందుకయ్యా నువ్వు ఎంత కూర్చొని కనీసం మీ ముఖ్యమంత్రి దీని మీద స్పందించరు. నీవు ఈ యొక్క దేవాదాయ శాఖ మంత్రి నుండి కూడా ఖండించలేవు. నీవు ఆర్య వయసులో జన్మించావు. ఆర్య వయస్సులకు ఏమంటే దేవుడు అంటే ఒక ప్రీతి, ఒక భయం, భక్తి. ఆ భక్తే నీకు లేదు. అసలు నువ్వు వైశ్యుడా కాదా నాకు అనుమానం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క వైశ్యుడు పొద్దున్న లేస్తేనే దేవుడిని పూజిస్తాడు. ఇవాళ మీ ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి మీరు అందరు కలిసి కుట్ర పన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఇలా హిందూ మతం అనేది దెబ్బ కొట్టే పరిస్థితి కానొస్తూ ఉంది. ఇలాగే జరిగితే తోటి ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలకు ఐదు కోట్ల మంది ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన హిందూ మతాన్ని దెబ్బతీసే విధంగా ఈ రాష్ట్రం, ఈ ప్రభుత్వం ఇవాళ కుట్ర పన్నుతుంది. దీన్ని ఎవరు ఉపేక్షించొద్దండి. ఇవాళ మనం దేవుళ్ళను ఎవరైతే అడ్డగిస్తున్నారో, ఎవరైతే పేల్చివేస్తున్నారో, ఎవరైతే తలలు పగలు కొడుతున్నారో, ఎవరైతే దేవాలయ విధ్వంసం చేస్తున్నారో వాళ్ళ మీద మీరు పట్టుకొని మీ గ్రామాలలో ఉన్నటువంటి దేవాలయాలను కాపాడుకునే బాధ్యత మనం తీసుకోవాలా. ఎందుకంటే ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈ ప్రభుత్వం మన మీద పగబట్టింది హిందూ మతాన్ని మీద. కాబట్టి మీరందరూ దయచేసి నేను కోరేది ఒకటే, ఈ యొక్క దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు దీని మీద దృష్టి పెట్టడం లేదు. ఆయన కావాల్సింది ఒక హిందూ మతం నాశనం అయిపోతుంటే మీ ముఖ్యమంత్రి చెప్పే మాట నువ్వు వింటుండవు. మేము దయచేసి ముఖ్యమంత్రి గారు దయచేసి ఇటువంటి దేవాదాయ శాఖ మంత్రి పెట్టుకొని ఈ రాష్ట్రంలో దేవాలయాలకు ముప్పు తెచ్చేటువంటి వ్యక్తులుంటే దాన్ని రక్షించే బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా? వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి విజ్ఞప్తి చేస్తున్న, దయచేసి ఇప్పటికన్నా రేపటి నుంచి అయినా సరే, రెండు వేల ఇరవై రెండు సర్వనాశనం అయిపోయినాయి దేవాలయాలు. ఆ ఇప్పుడు కొత్తగా రేపు రెండు వేల ఇరవై ఒకటి ఇవాళ స్టార్ట్ అయింది. ఈ సంవత్సరం అన్నా కొంచెం కళ్ళు తెరిచి ఇవాళ బుద్ధి జ్ఞానం బాగా పెట్టుకొని బుద్ధి పెట్టి శ్రద్ధ పెట్టి దేవాలయాలను ధ్వంసం చేయకుండా దేవాలయాలను కాపాడే బాధ్యత ఇవాళ మీ మీద ఉంది. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి పనిచేయాలి, లేకపోతే ప్రజలు మిమ్మల్ని క్షమించరు. రెండు వేల ఇరవై రెండు జమినీ ఎన్నికలు వస్తున్నాయి, మీ ప్రభుత్వాన్ని పోయే కాలం దాపరించింది, అందుకే ఇటువంటివన్నీ చేస్తున్నారు. విధ్వంసాలు చేయడం మంచి పద్ధతి కాదు. అసలు దేవాలయాలంటే ఎందుకు ఇంత కోపం మీకు ఈ ప్రభుత్వానికి? ఏం చేశారు దేవుళ్ళు? దేవుళ్ళే భయపడే పరిస్థితి కానొస్తుంటే ఇంకా మీరు ప్రజలను, ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని ఏ విధంగా కాపాడతారు? ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు నడిపిస్తారు? ఇటువంటి జరగకూడదు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం, ఈ కొత్త సంవత్సరములో, ఈ సంవత్సరం మూడు వందల అరవై రో రాబోయే మూడు వందల అరవై రోజులు ఎటువంటి పరిస్థితి దేవాలయాల మీద దాడులు జరగకుండా కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. మీ చేయలేకపోతే ప్రతిపక్షంగా మేము ఇలా దేవాలయాలను కాపాడి మేము తప్పకుండా దేవునికి భగవంతుడు సాక్షిగా చెప్తున్నా, ఇంకా జరగకూడదు. ఆ భగవంతుడు కాపాడే బాధ్యత మన మీద ఉంది. భగవంతుడు ఇలా మనకు వరం ఇస్తాడు, మన ప్రాణాలు కాపాడుతాడు, మనకు వరం ఇస్తాడు. అటువంటి దేవుళ్ళకి రక్షణ వీలేటువంటి ఈ ప్రభుత్వం అట్ర ఫ్లాప్ అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. వెంటనే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఇలా వెంటనే పదవికి వెంటనే రాజీనామా చేయి. ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్న, దయచేసి ఇలాంటి వారిని మంత్రి పదవులు పెట్టుకొని ఆ మంత్రి పదవికి ఇలా వన్నె తెచ్చే విధంగా జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి గారు చూస్తూ ఊరుకున్నారు. ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా ఈరోజే వెంటనే రెండు వేల ఇరవై ఒకటి మంచి దినమండి. ఇలా ఇలా కొత్త సంవత్సరం ఈరోజే డిస్మిస్ చేయండి, మంత్రివర్గం తీసేయండి, దేవాలయాలకు రక్షణ కల్పించండి. ఉదయపూర్వకంగా నేను నమస్కారం సెలవు తీసుకుంటున్నాను.